ప్రధానమంత్రి నరేంద్ర మోడీని చూసి బీజేపీకి ఓటు వేయమని ప్రచారం జరుగుతుందని, అసలు మోడీని చూసి ఎందుకు ఓటు వేయాలో చెప్పాలంటూ ప్రశ్నించారు కొరివి వేణుగోపాల్. karimnagar లో మీడియాతో ఆయన మాట్లాడుతూ గత ప్రధానులు 54 లక్షల కోట్ల రూపాయల అప్పులు చేస్తే గడిచిన 10 సంవత్సరాల్లో బీజేపీ 113 లక్షల కోట్ల అప్పులు చేసిందంటూ తెలిపారు. 60 లక్షల కోట్ల విలువ చేసే ప్రభుత్వ రంగ సంస్థలను బీజేపీ పాలకులు 6 లక్షల కోట్లకు ప్రైవేటు పరం చేశారని, అంతేకాకుండా 16 లక్షల కోట్లను బడా పారిశ్రామికవేత్తలకు మాఫీ చేశారని విమర్శించారు. మరొకసారి 4 లక్షల కోట్ల సబ్సిడీ ఇచ్చారు. ఈ డబ్బులను విద్యా వైద్యానికి ఖర్చు చేస్తే దేశంలోనే ఉచిత విద్యా వైద్యం అందించే అవకాశం ఉండేదని అన్నారు. 1% జనాభా ఉన్న ప్రజల చేతుల్లోకి 70% జనాభాకు సంబంధించిన ఆస్తులు వెళ్తున్నాయంటూ పేర్కొన్నారు. బీజేపీ రాష్ట్ర ప్రభుత్వాలను పడగొట్టి ప్రజాస్వామ్యాన్ని పూర్తిగా అపహాస్యం పాల్చేసి రాజ్యాంగ విలువలను మంటగడుపుతుందంటూ ఆగ్రహం వ్యక్తం చేశారు. మోడీ ప్రభుత్వం వద్దని ప్రజల్లో మార్పు వచ్చిందని, ఈ పార్లమెంట్ ఎన్నికల్లో బీజేపీకి 230 సీట్లు కూడా దాటడం లేదంటూ పేర్కొన్నారు. ఇండియా కూటమికి 300 పైచిలుకు వస్తున్నాయని, దేశంలో ఇండియా కూటమి ప్రభుత్వం ఏర్పడి ఇండియా కూటమికి చెందిన వ్యక్తి ప్రధాని కాబోతున్నారంటూ జోస్యం చెప్పారు.
ప్రభుత్వ రంగ సంస్థలను మొత్తం ప్రైవేటు పరంలో చేయడంలో భాగంగా 60 లక్షల కోట్ల రూపాయల విలువ చేసేటువంటి ప్రభుత్వ రంగ సంస్థలను ప్రైవేటు వాళ్లకు 6 లక్షల కోట్లకే ఈ బీజేపీ నరేంద్ర మోడీ ప్రభుత్వం అమ్మేయడం జరిగింది. దానివల్ల దేశానికి, దేశ ప్రజలకు చాలా నష్టం జరుగుతున్నది. ప్రభుత్వ బ్యాంకులు, నేషనలైజ్డ్ బ్యాంక్స్ దగ్గర పెద్ద పెద్ద బడా పారిశ్రామికవేత్తలు తీసుకున్నటువంటి 16 లక్షల కోట్ల రూపాయల అప్పును నరేంద్ర మోడీ ప్రభుత్వం మాఫ్ చేసింది. దానివల్ల ప్రజలకు లాభమా నష్టమా? అదేవిధంగా బడా బడా పారిశ్రామికవేత్తలకు మొన్న 2 సంవత్సరాల క్రితం ఇచ్చినటువంటి లోన్స్ లోపల 4 లక్షల కోట్ల రూపాయల సబ్సిడీ ఇవ్వడం జరిగింది.